గట్టిగా తగులుతాం.
సార్, అలానే ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళలేదంటారు సార్ అసెంబ్లీకి?
ప్రతిపక్ష హోదా ఇస్తే కదమ్మా, మేము ముందు నుంచి కూడా కోరుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి సభకి రావాలి అంటే మాకు మేమున్నదే ఒకానొక ప్రతిపక్షం. ఆ ప్రతిపక్షానికి ప్రతిపక్ష హోదా కల్పించాలి. ప్రతిపక్ష హోదా ఎందుకు కల్పించమని కోరుతున్నాం? ప్రతిపక్ష హోదా ఎప్పుడైతే అఫీషియల్గా స్పీకర్ కల్పిస్తారో ఆ వెంటనే మాకు కొంత సమయం వస్తుంది. ఆ సమయం మాకు ఒక గంటన్నర 2 గంటలు సమయం వస్తుంది. ఆ సమయంలో మరి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఆయన మాట్లాడవలసింది, ఎమ్మెల్యేలు మాట్లాడవలసింది, టైం అడ్జస్ట్ చేసుకొని మేము మాట్లాడతాం. ఆ ప్రతిపక్ష హోదా రాకపోతే ఆ సమయం కేటాయింపు అన్నది జరగదు. అది మా ఆర్గ్యుమెంట్. మేము ఎందుకు రావట్లేదు అన్నది మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని కోరుతున్నాం. అది ఇస్తే మేము వస్తామని చెప్తున్నాం. అది ఇవ్వమనే కోర్టులో కూడా కేసు వేసి ఈరోజు కోర్టు నుంచి నోటీసులు కూడా స్పీకర్కి వెళ్తే స్పీకర్ నోటీసులు అందుకోలేదు. పిరికి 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 పంద స్పీకర్ నోటీసులు అందుకోలేదు. ఎన్నాళ్ళు నోటీసు అందుకో, మళ్ళీ కోర్టుకి వెళ్తున్నాము అంటే నోటీసులు అందుకుంటే కోర్టుకి సమాధానం చెప్పాల్సి వస్తుంది, ప్రతిపక్ష హోదా కల్పించాల్సి వస్తుంది. ప్రతిపక్ష హోదా కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెడుగుడు ఆడేస్తారు అసెంబ్లీలో. భయం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెడతారంటే ఒక్కొక్కడికి భయం, గుండెల్లో వణుకు. కాబట్టి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోతున్నారని నేను అంటున్నాను.
సార్, అలానే మీ మీద వస్తున్న రూమర్స్ ఏంటి సార్ సోషల్ మీడియాలో, దాని గురించి ఏం చెప్తారు?
ఏ రూమర్స్? అవన్నీ వ్యక్తిగతానికి రూమర్స్ ఆవిడకి సంబంధం ఏముంది? నా చొక్కా విప్పాను, నా మచ్చలు చూశారు అందరు. ఎవడైతే విమర్శిస్తున్నాడో వాళ్ళు చొక్కాలు ఇప్పమనండి, ఇప్పితే వాళ్ళ మచ్చలు కూడా చెప్తాను నేను. నేను నా చొక్కా విప్పిన తర్వాత నా మచ్చలు చూసిన తర్వాత ధైర్యంగా నేను మాట్లాడాను. దువ్వాడ శ్రీనివాస్ దమ్ముంటే విమర్శించే, సోషల్ మీడియాలో విమర్శించే ప్రతి ట్రోలర్ గడికి కూడా నేను అడుగుతున్నా, దమ్ముంటే నీ తాలూకా నిజాయితీ చెప్పు. నీవు నిజాయితీ పరుడివా? నన్నెందుకు ప్రశ్నిస్తావయా? దమ్ముంటే నన్ను ఎదుర్కోండిరా బాబు. ట్రోలర్స్కి నేను అదే తెలియజేస్తున్నా. నేనేమైనా అవినీతి చేశానా? ఎమ్మెల్సీగా ఉన్నాను, అధికార పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఏమైనా భూ కబ్జాలు చేశానా? మోసాలు చేశానా? ఈ క్షణమే నన్ను తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి జైల్లో వేయండి, కేసు పెట్టండి నా మీద. దమ్ముంటే వచ్చేయండి రా. వ్యక్తిగత విషయాలకు తీసుకొచ్చి ట్రోలింగ్లు, సిగ్గు లజ్జ లేకపోతే నేనేమైనా అధికార దుర్వినియోగం చేసినా, మేమేమైనా తప్పుడు పనులు చేస్తున్నా గతంలో మీరు యాక్షన్ తీసుకోవచ్చు. వ్యక్తిగత విషయాలు నోరు మూసుకోమనే నేను ట్రోలర్స్కి తెలియజేస్తున్నాను. వ్యక్తిగత విషయాలకి మీకు సంబంధం లేదు. వ్యక్తిగతంగా దువ్వాడ శ్రీనివాస్ని ప్రశ్నించగలరేమో, రాజకీయ పరంగా మీ అబ్బతరం కూడా కాదు. దమ్ముంటే ప్రశ్నించండి, దమ్ముంటే నన్ను ఢీ కొట్టండి.
సార్
అచ్చెన్నాయుడిగా నేను సవాల్ చేస్తున్నాను.
అలానే నిన్న చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా సోషల్ మీడియాలోకి వచ్చి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ విచ్చలవిడిగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటున్నారు. దాన్ని మీరు ఎలా భావిస్తున్నారండి?
ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నాడు. నిన్న ఎప్పుడో మీరు మీడియా అంతా నిలబడితే ఒక ఆడబిడ్డ అక్కడ ఉన్నారు. నువ్వు రామ్మ రామ్మ ముందుకు రా అని పిలిచాడు. పిలిచి ఇది సంస్కారం, ఇలా ఉండాలి.
నీ తొక్కలో సంస్కారం. నీ పిఠాపురంలో ఒక తెలుగుదేశం నాయకుడు కౌన్సిలర్ తాలూకా భర్త ఒక ఆడబిడ్డను రేప్ చేశాడు. దమ్ముంటే మాట్లాడగలవా? మీ కూటమి ప్రభుత్వం హయాంలో కనీసం 100 పైన అత్యాచారాలు జరిగాయి. ఇప్పటి వరకు జైల్లో కనీసం కేసులు కూడా కట్టలేదు. అదే సోషల్ మీడియాలో అమ్మకి నిల్లు, నాన్నకి ఫుల్లు, విద్య వద్దు, మద్యం ముద్దు, ఇది తప్ప. దీనిపైన కేసులు కడతారా? అత్యాచారాలు చేసిన వాళ్ళకి విడిచిపెడతారా? పవన్ కళ్యాణ్కి దమ్ముంటే ఈ రాష్ట్రంలో పసిపిల్లల మీద కూడా అత్యాచారాలు జరిగాయి కదా, నువ్వు దాని మీద ఏం మాట్లాడు? అక్కడ వరకు నీకు సోషల్ మీడియా వద్దు, మేమేదైనా మాట్లాడితే మాత్రం సోషల్ మీడియా కావాలి. మేము మాట్లాడతాం, ఇంకా గట్టిగా మాట్లాడతాం. సోషల్ మీడియా పేరుతో మా కార్యకర్తల మీద ఎక్కడైనా ఇబ్బంది వస్తే ఇలాంటి దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళు ప్రాణ త్యాగం చేయడానికి ఒక్కొక్కడు 100 కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. దమ్ముంటే కేసులే పెడతావో, పోలీస్ పహారాలో పెట్టుకుంటావో, మిలిటరీ దళారాలు తెచ్చుకుంటావో నీ ఇష్టం. మేమైతే ఖాతరు చేయం, భయపడం. సోషల్ మీడియా పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ టార్గెట్ చేయాలని చూస్తే మేము విడిచిపెట్టేది లేదు, ఖబర్దారని తెలియజేస్తున్నాం.
సార్, అంటే మహిళల మీద హత్యలు జరుగుతున్నాయి కదా, నేషనల్ లెవెల్కి ఎందుకు తీసుకెళ్ళకపోతున్నారు?
మేము అందుకే కదా ఢిల్లీ వెళ్తే, మేము ఢిల్లీ వెళ్ళాం కదా, ఢిల్లీ వెళ్ళి పెద్ద సమావేశం పెట్టి పోస్టర్స్ పెట్టి ఫోటోలు పెట్టి ప్రచారం చేస్తుంటే చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ పెట్టి ఇక్కడికి ఏదో పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు. 100వ రోజు నువ్వు 100 రోజుల్లో ఏం చేసావని మేము ప్రశ్నిస్తామంటే తిరుపతి లడ్డు తీసుకొస్తాడు. పవన్ కళ్యాణ్ ఏమో మొన్న మాట్లాడాడు, అది డైవర్షన్ చేసుకోవటానికి వెంటనే రెండో రోజు సరస్వతి భూములను వెళ్తాడు. ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్. డైవర్ట్ చేసినంత మాత్రాన మేము డైవర్ట్ అయిపోం. తప్పకుండా మేము పాయింట్ బ్లాంక్గా పాయింట్ మీదే మాట్లాడతాం. మిస్టర్ పవన్ కళ్యాణ్, మిస్టర్ కూటమి నేతలారా, వదిలే ప్రసక్తే లేదు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు దోచుకున్నారని అంటున్నారు కదా.
దోచుకుంటే అధికారంలో ఉన్నారు కదా, దమ్ముంటే తీయమనండి. అధికారంలో వాళ్లే ఉన్నారు కదా. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, మేము అధికారంలో ఉన్నప్పుడు ఒక్క తప్పు చేశామని మీకు అనిపిస్తే you are in the ruling. ఇప్పుడు మాకు వేసేయడానికి లోపల మీకు ఫుల్ ఛాన్సెస్ ఉన్నాయి, వేసేయండి, కేసులు పెట్టండి, మా అవినీతి ఏంటో తీయండి, దమ్ముంటే తీయండి. నేను అదే అడుగుతున్నా.
Thank you.